హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు మీకు ఈ గార్డెన్ చూపించడానికి మీ ముందుకు వచ్చానండి. ఈ చిన్న వీడియో షేర్ చేస్తున్నాను. ఇది ఇంటి మేడ మీద ఆర్గానిక్గా పండించుకుంటున్న గార్డెన్ అండి ఇది. చూడండి, పచ్చిమిరపకాయలు ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. అంటే మనం కడుగు కాయగూర నీళ్ళు, పప్పులు కడుక్కున్న నీళ్ళు, మనం ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ఫ్రూట్స్ తినేగా పైన వచ్చిన పీల్స్ అవన్నీ వేసి పండించిన కాయగూరలు అండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, అన్ని రకాల ఆకుకూరలు ఇంకా చూస్తున్నారు కదా. టమాటాలు అయితే చాలా ఉంటాయండి. వీడియోలో మీరు చూస్తేనే. మా మామగారు ఇంటి టెర్రస్ గార్డెన్ మీద పండిస్తున్నారు. అనుకోండి, టమాటాలు అన్నీ కూడా కొన్ని పచ్చిగా ఉన్నాయి. టమాటాలు అన్నీ ఒక వరుసలో ఉంటాయి, బెండకాయలు అన్నీ ఒక వరుసలో ఉంటాయి, వంకాయలు అన్నీ ఒక వరుసలో ఉంటాయి. అలాగే ఆవిడ అన్నీ కూడా ఒక వరుసలో అరేంజ్ చేసుకుంటారు. మేము రెగ్యులర్గా చెప్తాం కదా, ఆర్గానిక్ దొండకాయలు, వంకాయలు, బెండకాయలు, బీరకాయలు అని చెప్పి. ఎక్కడి నుంచి వచ్చానండి, మీ అందరికీ చూపిద్దామని చిన్న వీడియో తీశాను. చిక్కుడుకాయ పాదు, అదిగోండి టమాటాలు పచ్చిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎటువంటి మందులు వాడిని కాదండి. ఏంటంటే మామూలుగా ఇంట్లో మన